రైతు సోదరులందరికీ నమస్కారం అండి. ఈరోజు తారీఖు వచ్చేసి 10వ తారీఖు 1వ నెల 2025. మనం కామేపల్లి గ్రామం, పిడుగురాళ్ళ మండలం, పల్నాడు జిల్లాలో ఉన్నాము. మనం చూస్తున్న వెరైటీ సామ్రాట్, భైరవి సీడ్స్ వారి సామ్రాట్ అనే తేజ రకంలో ఉన్నామండి. ప్రస్తుతం మనం చూస్తుంది ఇది కిందండి, ఇది పైన. దీంట్లో స్పెషల్ ఏంటంటే కాపు చాలా చిక్కగా ఉంటుందండి. చిక్కగా అంటే ఒక్కో చోటే రెండు రెండు, ఇదిగో ఇట్లా ఒక్క చోటే రెండు రెండు కాయలు వస్తూ ఉంటాయండి. ఇది గమనిస్తే ఒక్క చోటే రెండు రెండు, ఏ చెట్టుకైనా అంతే ఉన్నాయండి. అది కాకుండా ఇదైనా చూడండి, ఇదిగోండి ఒక్క చోటే రెండు, చాలా దగ్గరగా. ఇదిగోండి మీకు చూపిస్తున్నది ఒక్క చోటే రెండు రెండు కాయలు ఉంటాయండి, చాలా దగ్గరగా. ఏ చెట్టు అయినా చూడండి, ఇదిగోండి రెండు రెండు ఒకే చోట రెండు రెండు కాయలు పడుతూ ఉంటాయి. చాలా చిక్కదాగా ఉంటుందండి. ఇదిగోండి మీరు గమనించినట్టయితే ఒక్కొక్క చోటే రెండు రెండు కాయలు ఉంటాయండి, ఒకటని కాదు. అదిగోండి ఈ చెట్టు చూడండి, ఇదిగోండి ఎక్కడ చూసినా ఇదిగోండి రెండు రెండు కాయలు. కాపు చాలా చిక్కగా ఉంటుందండి. ఇదిగోండి వైరస్ అనేది చాలా తక్కువగా ఉందండి, వైరస్ దాదాపు లేదని చెప్పుకోవచ్చు. కింద స్టెప్ అయిపోయి ఇది రెండో స్టెప్ మనం చూస్తుంది. ఆల్రెడీ మళ్ళీ ఫ్లవరింగ్ మీద ఉందండి, గమనించినట్టయితే మళ్ళీ పూతల మీద ఉంది. భైరవి బయోసైన్సెస్ వారి సామ్రాట్ అనే మిరప తోటలో ఉన్నామండి ప్రజెంట్. ఇదిగోండి గమనించినట్టయితే కాపు చాలా చిక్కనండి. ఏ కొమ్మ అయినా తీసుకోండి, ఒక్కొక్క చోట రెండు రెండు కాయలు వస్తాయి.
ఉన్నాయి.
ఎక్కడైనా ఏ కొమ్మకైనా చూడండి, రెండు రెండు కాయలు. ఇదిగోండి, మీకు ఇప్పుడు చాలా చూపించాను. ఒక్కొక్క చోటే రెండు రెండు కాయలు కాపు. ఇది ఏ కొమ్మ అయినా చూడండి. భైరవి బయోసైన్సెస్ వారి సామ్రాట్. సామ్రాట్.
ప్రతి కొమ్మకి అంతే.
ప్రతి కొమ్మకి, ఒక కొమ్మ కాదు, అన్ని కొమ్మలు కూడా అట్లనే ఉన్నాయి. ఏ కొమ్మ చూసినా. ఇది కింద స్టెప్ అండి మనం చూస్తున్నది. ఇది కింద స్టెప్, ఇది రెండో స్టెప్. మళ్ళీ పైన ఫ్లవరింగ్ చూడండి, మూడో స్టెప్ ఫ్లవరింగ్. గమనించినట్టయితే చూడండి, ప్రతి చోట ఒక్కటని కాదు. ఇదిగో ఇప్పుడు మేము మీకు చూపించింది చాలాసేపు నుంచి చూపిస్తూనే ఉన్నాం. ఇదిగోండి, ఏ కొమ్మ అయినా చూసుకోండి, కాపు చిక్కదనం ఉంటుంది. రెండు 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 ఉంటాయండి ఒక్క చోటే. భైరవి బయోసైన్సెస్ వారి సామ్రాట్.